Annamalai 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 Annamalai.
Shri Arunachala Shivam, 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 Shri Arunachala Shivam. Govinda Lakshmi Ramana Govinda, Lakshmi Ramana Govinda. జై శ్రీరామ్, జై సీతారాం, జై సీతారాం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ గోమాత కీ. అరుణాచలానికి బయట ఉన్నంత వరకు నేను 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 అనే భావంతో ప్రతి పని చేస్తాం. అరుణాచలం రావటమే మీ పూర్వజన్మ సుకృతం, జన్మ జన్మల అదృష్టం. అలాగా ఆ అవకాశాన్ని అరుణాచలేశ్వరుడు మీకు ఇచ్చినప్పుడు ఆ అవకాశాన్ని సద్వినియోగపరచుకొని భక్తి భావంతో నేను అనే భావాన్ని ఇక్కడే వదిలిపెట్టి ఈ దేహం లోపల ఉన్న జీవాత్మ అరుణాచలేశ్వరుడు చేపిస్తున్నాడనే భావనతో అడుగులు ముందుకు వేస్తే చాలా ఈజీగా అరుణాచల గిరి ప్రదక్షిణ చేయవచ్చు. మనం చెడుని వదిలిపెట్టాలి ఈ యాత్రకు వచ్చినప్పుడు. ఈ యాత్రే కాదు, తీర్థయాత్రలు ఎక్కడికి వెళ్ళినా మన చెడుని వదిలిపెట్టి మంచి నేర్చుకోవాలి. నడవలేని స్థితి ఉన్నది, ఎంతవరకు నడవగలుగుతావో నీకు దేహం ఇచ్చిన శక్తితో అంతవరకు నడువు. అక్కడి నుంచి అరుణాచలేశ్వరుడు నీకు శక్తిని ఇస్తాడు ఖచ్చితంగా. మరి ఎలా చేయాలి గిరి ప్రదక్షిణ? ఏ విధంగా చేయాలి గిరి ప్రదక్షిణ? చాలా ఈజీగా చేసే మెథడ్ మీకు చెప్తాను. అరుణాచల గిరివలయం చుట్టూ మొత్తం 12 హాట్ స్పాట్స్ ఉన్నాయి. అంటే వైబ్రేషన్స్ టచ్ అయ్యే స్పాట్స్ ఉన్నాయి. పేపర్ పెన్ ఎవరు తెచ్చుకున్నారా? ఇహ జన్మ కర్మలలో ఉన్న అధర్మమైన కర్మని తీసేసే మార్గమే అరుణాచల గిరి ప్రదక్షిణ.
మన కోరికలను నశింపజేసి మనలో ఆత్మజ్ఞాన జ్యోతి స్వరూపమైన ఆ ఆత్మజ్ఞాన జ్యోతిని దర్శనం రూపంలో ఇచ్చే మహాద్భుతమైన అవకాశము అరుణాచల గిరి ప్రదక్షిణ. గతంలో ఒక 10 సంవత్సరాల క్రితం అరుణాచలంలో రోజుకి వందల మంది మాత్రమే గిరి ప్రదక్షిణ చేసేవారు. ఒక పౌర్ణమి రోజు వస్తే వేలల్లో చేసేవారు. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న స్థితిలో ప్రతిరోజు 30,000 నుంచి 40,000 మంది గిరి ప్రదక్షిణ చేస్తున్నారు. శనివారం ఆదివారం 2 లక్షల మంది పైన గిరి ప్రదక్షిణ చేస్తున్నారు. పౌర్ణమి సమయంలో 5 లక్షల పైమాట, అస్సలు ఖాళీ ఉండదు. ఎందుకు ఇంతమంది గిరి ప్రదక్షిణ చేస్తున్నారని అంటే వాళ్ళు ఆ అరుణాచలేశ్వరుని యొక్క ఆత్మజ్ఞాన జ్యోతి దర్శనాన్ని చేసుకోగలిగారు కాబట్టి. చాలా చక్కగా, చాలా ఈజీగా, ఎటువంటి ఇబ్బంది లేకుండా గిరి ప్రదక్షిణ చేయవచ్చు. అరుణాచలం చుట్టూ మొత్తం 12, 10 శివలింగాలు ఉన్నాయి. దాంతో మమైకమై 2 ఒక అద్భుతమైన వైబ్రేషన్ స్పాట్స్ ఉన్నాయి. మొత్తం టోటల్ 12 ఉన్నాయి. ఖచ్చితంగా ఈ 12 సందర్శించవలసిన ప్రాంతాలు. చక్కగా మనం రాజగోపురం దగ్గర నుంచి, అంటే ఈ పక్కనే ఉంది రాజగోపురం, అక్కడి నుంచి ప్రారంభం చేస్తే మొదట ఇంద్రలింగం వచ్చింది, రెండవది అగ్నిలింగం, మూడవది యమలింగం. ఆ యమలింగం దాటిన తర్వాత ఒక 100 మీటర్ల దూరంలోనే మనం స్థాపించిన మనందరి పీఠం శ్రీ అరుణాచల నిత్యాఖండ జ్యోతి క్షేత్రం. సుమారుగా 3 సంవత్సరాల నుంచి 3 సంవత్సరాలు పూర్తయింది అక్కడ అఖండం వెలిగించి. ఆ పీఠం యొక్క విశిష్టత ఆరోగ్యాన్ని ప్రసాదించే పీఠం
రాసారా?
నిత్యాఖండ జ్యోతి క్షేత్రం మనం స్థాపించిన పీఠం అది యమలింగం దాటిన తర్వాత. దాని తర్వాత నైరుతి లింగం, వరుణలింగం, ఆది అన్నామలై, వాయులింగం, మధ్యలో సూర్యలింగం ఉందమ్మా, నైరుతి లింగం తర్వాత సూర్యలింగం, వాయులింగం, చంద్రలింగం, కుబేరలింగం, ఈశాన్యలింగం. 12 అయినాయా?
స్వామి నైరుతి
నైరుతి లింగం తర్వాత సూర్యలింగం, సూర్యలింగం తర్వాత వరుణలింగం, ఆది అన్నామలై, ఆది అన్నామలై తర్వాత వాయులింగం, చంద్రలింగం, కుబేరలింగం, ఈశాన్యలింగం. 12 అయినాయా మొత్తం? ప్రతి శివలింగం దగ్గర నుంచి ఇంకొక శివలింగం దగ్గరికి వెళ్ళడానికి కేవలం 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంది. మన ఇంద్రలింగం దగ్గర స్టార్ట్ చేశాము. ఇంద్రలింగం దగ్గర నుంచి అగ్నిలింగానికి సుమారుగా 1.5 కిలోమీటర్ నుంచి 1.7 km ఉంటుంది.
అక్కడి నుంచి యమలింగానికి సేమ్ అంతే 1.5 కిలోమీటర్లు. ఇలా ప్రతి శివలింగం దగ్గర నుంచి ప్రతి శివలింగం దగ్గరికి వెళ్ళడానికి కేవలం 1.5 కిలోమీటర్ లేదా 1.7 km kilometre distance ఉంటుంది. మనం ఎప్పుడైతే రాజగోపురం దగ్గర నుంచి స్టార్ట్ చేస్తామో మొట్టమొదటగా ఫోన్లు స్విచ్ ఆఫ్ చేయండి. మీరు ఏ కార్యాచరణ ఉన్నా గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసేటప్పుడు 6 గంటల సేపు ఇంకా మీరు మీ లోకంలో ఉండొద్దు. ఆధ్యాత్మిక దైవ ప్రయాణం చేస్తున్నామనే భావనతో అరుణాచలేశ్వరునికి దాసులవై ఆ గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేయండి. మీరు అక్కడి నుంచి ఇంద్రలింగం దగ్గరికి వస్తారు, కేవలం ఒక 200 మీటర్లలోనే ఉంటుంది. ప్రతి శివలింగం దగ్గర కూర్చోండి. ఆడ కూర్చోవడానికి అవకాశం లేకపోతే అక్కడ ఒక 2 నిమిషాల సమయాన్ని అక్కడ కేటాయించండి. ఇప్పుడు మీరందరూ ఏదైతే శ్రీ అరుణాచల శివం అనే నామమంత్రాన్ని చదివించాను కదా, ఓ 12 సార్లు, 21 సార్లు, 101 సార్లు ఆ నామమంత్రం జపం చేయండి. మీరు ప్రారంభమైన కాడి నుంచి ఒక శివలింగం దగ్గరికి వచ్చే సమయంలో ఏదైతే ఎనర్జీస్ మీరు కోల్పోతారో ఆ ఎనర్జీ అక్కడ రీఎనర్జీ అయింది. మన కాళ్ళల్లో నొప్పులు, మన మోకాళ్ళలో నొప్పులు, నడువుల్లో నొప్పులు, ఇవన్నీ మీ భాషలో నొప్పులు, మా దృష్టిలో అవి కర్మలు. ఎప్పుడైతే ఆ వైబ్రేషన్ ఉన్న స్పాట్స్ దగ్గర, అంటే ఆ శివలింగాల దగ్గర మనం సమయాన్ని కేటాయిస్తామో మన దేహంలో ఉన్న ఆ నెగిటివ్ వైబ్రేషన్ని అవి తీసేసుకొని పాజిటివ్ వైబ్రేషన్తో మరలా మనం అక్కడి నుంచి మొదట్లో ఎలా అయితే ప్రారంభం చేశామో అక్కడి నుంచి మరలా మీరు అదే విధంగా ప్రారంభం చేస్తూ చాలా ఈజీగా, చాలా అంటే చాలా సులువుగా మీరు గిరి ప్రదక్షిణ పూర్తి చేయగలరు. మీరు ఇది కావాలి అని అనుకుంటే ఈరోజు ఆటోల్లో తిరుగుతాం అనుకున్న వాళ్ళందరూ అది మీరు పరీక్షించుకోవచ్చు. అంటే కారణాలు ఏమైనా అయి ఉండొచ్చు. ప్రయత్నం అనేది మీరు ప్రయత్న లోపం అనేది చెయ్యకుండా మీరు ప్రారంభం చేయండి. మిగతాది అరుణాచలేశ్వరుడు, అభిత కుచాంబ సమేత అరుణాచలేశ్వరుడు మీ ద్వారా వారి గిరి ప్రదక్షిణ చేపిస్తారు ఖచ్చితంగా. ఎందుకంటే ఇంత దూరం రావడానికి మీకు అవకాశం కల్పించిన శ్రీ అరుణాచలేశ్వరులు మీ చేత గిరి ప్రదక్షిణ చేయించవలసిన శక్తిని, సామర్థ్యతను కూడా వారే అందిస్తారు మీకు. ఇలాంటి సత్సంగాల్లో ఇలాంటి సంభాషణలు విని మేము నడవలేము అనుకున్న వాళ్ళు ఎందరో గిరి ప్రదక్షిణ పూర్తి చేసి ఆనందంతో మరుసటి రోజు కలిసినప్పుడు, స్వామి మేము అసలు నడుస్తామని అనుకోలేదు, కానీ చాలా ఈజీగా గిరి ప్రదక్షిణ చేయగలిగాము అని చెప్పని భక్తుల యొక్క స్వయం అనుభూతినే మీకు చెప్తున్నాను.
కాబట్టి చాలా ఈజీగా చేయొచ్చు, ప్రయత్నం చేయండి. నిమిషాలు, ఒక 5 నిమిషాల లోపల, 2 నిమిషాల లోపల అక్కడ నిలబడి కూర్చుంటే కూర్చునే అవకాశం ఉంటే కూర్చోవటం, లేదంటే నిలబడే అవకాశం ఉంటే నిలబడి ఆ నామమంత్ర జపాన్ని చేసి అలాగ మీరు ముందుకు సాగించండి. ప్రతి శివలింగం దగ్గర ఇదే పద్ధతిని పాటించండి. ప్రతి శివలింగం దగ్గర కూడా మీరు నూతన ఉత్సాహంతో, నూతన శక్తితో ఆ యొక్క నొప్పులని, ఆ యొక్క బాధలని, ఆ యొక్క అలసటని అక్కడే వదిలిపెట్టేసేసి మరలా రీఎనర్జీతో మీరు గిరి ప్రదక్షిణ పూర్తి చేయగలుగుతారు. ఈ గిరి ప్రదక్షిణ చేసే సమయంలో ఏ చిన్న ఉపాలయాలు అవపడినా అక్కడ నమస్కారం పెట్టుకోండి. 5 రూపాయలు 10 రూపాయలు దక్షిణ అక్కడ ఉండే హుండీల్లో కానీ, అక్కడ ఉండే పూజారుల దక్షిణ ప్లేట్లో కానీ ఓ 10 రూపాయలు కనుక దక్షిణ ప్లేట్లో వేశారనుకోండి, ఆ దేవాలయంలో ఉన్న ఏదో ఒక ప్రసాదాన్ని మీకు అందిస్తారు. అంటే అది కుంకుమ కానీ, విభూది కానీ, బొట్టు కానీ, పసుపు కానీ, ఇంకా తీర్థం కానీ. తీర్థం అంటే అప్పుడే తీసేసుకుంటాం. మరి విభూదో, కుంకుమో, అక్షింతలో లేకపోతే పసుపో ప్రసాదంగా ఇచ్చారనుకోండి, అందరూ చేసే పని ఏంటి? మనకి ఎంత కావాలో అంత బొట్టు పెట్టుకుంటాము, ఆ ప్రసాదాన్ని అక్కడే వదిలిపెట్టేస్తాం. అలా ఎవరు చేయకూడదు. ఎందుకంటే దేవాలయంలో అభిమంత్రించి శక్తివంతం చేయబడిన ప్రసాదము మీకు ఎందుకు ఇస్తారని అంటే మిమ్మల్ని తీసుకెళ్ళమని ఇస్తారు. ఇక్కడే కాదు, ఎక్కడ తీర్థయాత్రలో మీరు పుణ్యక్షేత్రాలు చేసినా చిన్న క్యారీ బ్యాగ్లు, కవర్లు ప్యాకింగ్ మెయింటైన్ చేసుకోవాలి. మన ప్రెస్సింగ్ కవర్స్ ఉంటాయి కదా, చిన్న చిన్న కవర్స్, అవి పాకెట్లో మెయింటైన్ చేసుకోవాలి. మన శివాలయానికి వెళ్తాము, విభూది ఇస్తారు. కొన్ని అమ్మవారి దేవాలయాలకు వెళ్తాము, కుంకుమ ఇస్తాము. అన్నపూర్ణ అంటే అన్నదానం జరిగే క్షేత్రాలకు వెళ్తాము, అక్షింతలు ఇస్తారు, బియ్యం ఇస్తారు. అవన్నీ మీరు చక్కగా ఏం కావాలో అది బొట్టు పెట్టుకొని మిగతాది దాంట్లో వేసుకుంటే, మనం ఇంట్లో బొట్టు పెట్టుకునే కుంకుమ కానీ విభూది కానీ ఉంటుంది కదా, తీసుకెళ్ళి దాంట్లో కలిపేసుకోవాలి. ఆ అభిమంత్రించిన శక్తివంతం చేయబడిన ఆ ప్రసాదము ఇంట్లో ఉండే ద్రవ్యంలో కలవటం వల్ల మనకి ఎప్పుడైనా ఆరోగ్యం బాగోలేదు, మనకి మానసిక ప్రశాంతత దూరమైంది, ఇంట్లో చికాకులు ఉన్నాయి, ఆ విభూదో కుంకుమ కొద్దిగా నామమంత్ర జపం చేసి నోట్లో వేసుకోవటం వల్ల ఆ యొక్క బాధల నుంచి మనం బయటికి రావడానికి సులభమైన మార్గం అది. పాటించండి. చక్కగా అరుణాచల గిరి ప్రదక్షిణ ప్రతి ఒక్కరూ చేయండి. మీ అందరి గిరి ప్రదక్షిణ ఫలించాలి అని చెప్పని, ఎలాంటి ఇబ్బందులు కలగకూడదనని శ్రీ అపితకుచాంబ సమేత అరుణాచలేశ్వరునికి మనసా వాచా కర్మణ ప్రార్థన చేస్తాను. యాత్ర ఫలించాలి. 5 గంటలకి మీరు మన పీఠం దగ్గరికి వస్తారు కదా, 5 గంటలకి పీఠం దగ్గరికి వచ్చినప్పుడు అందరికీ రుద్రాక్ష ఇస్తారు.
పీఠంలో శక్తివంతం చేయబడిన రుద్రాక్ష ఇస్తారు. ఆ రుద్రాక్షని ఆడవాళ్ళు చెంగుకు కట్టుకోండి గిరి ప్రదక్షిణ చేసేవాళ్ళు, గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు. మగవాళ్ళు కర్చీఫ్లు ఉంటాయి కదా, కర్చీఫ్లు కట్టుకొని జోబులో పెట్టుకోండి. ఏ శివలింగం దగ్గర అయితే మీరు కూర్చుంటారో ఆ రుద్రాక్షని చేతితో పట్టుకొని, నేను చెప్తున్నా ఇప్పుడు ఇందాక మీరు చెప్పారు కదా శ్రీ అరుణాచల శివనామ మంత్రం, ఆ అరుణాచల శివనామ మంత్రాన్ని జపం చేసి మళ్ళా యథాస్థానాన్ని అంటే ఆ చెంగులోకి కట్టేసుకోవాలి, మళ్ళీ కర్చీఫ్లో కట్టేసుకోవాలి. అలాగా ఆ 12 స్పాట్స్ దగ్గర 12 మిరాకిల్ ప్రాంతాల్లో ఈ విధంగా కార్యాచరణ చేసి ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ రుద్రాక్ష ఉంది కదా, చక్కగా ఒక రాగి గ్లాస్ కొనండి, కాపర్ గ్లాసు, కాపర్ ప్లేటు, పైన ఒక కాపర్ ప్లేట్. ప్రతిరోజు రాత్రిపూట దాని నిండా నీళ్లు పోసేయండి. మీరు ఒకే కుటుంబం నుంచి నలుగురు ఐదుగురు వచ్చారనుకోండి, పెద్ద కాపర్ గ్లాస్ పెట్టండి. ఒక్కళ్ళే వచ్చారనుకోండి, చిన్న కాపర్ గ్లాస్ పెట్టండి. రాత్రిపూట దాని నిండా నీళ్లు పోసేయండి. ఆ రుద్రాక్ష దాంట్లో వేసి ఉదయాన్నే స్నానం చేయంగానే ఆ లోపల ఉన్న రుద్రాక్షని పక్కన పెట్టి పూజ దీపారాధన అంతా అయిన తర్వాత ఆ రుద్రాక్షని పక్కన పెట్టి ఆ ఏదైతే ఆ జలం ఉన్నదో అదే అరుణాచల రుద్రాక్ష జలం. అభిమంత్రించిన శక్తివంతం చేయబడిన ఆ జలాన్ని చక్కగా లోపలికి తీసుకో. డబ్బులుంటే ఆరోగ్యం దొరికిద్దా? మానసిక ప్రశాంతత దొరికిద్దా? అది మీకు ప్రసాదించింది ఆ జలం. ఇలా మరలా మీరు అరుణాచలం యాత్ర మరలా సెకండ్ టైం వచ్చే వరకు ఆ రుద్రాక్షని అలానే కంటిన్యూ చేయండి. మరి కొంతమంది ఆలోచనలు ఉంటాయి, స్వామి మరి నెలసరి 5 రోజులు ఇబ్బంది ఎలాగా? 5 రోజులు ఆపేయండి. ఇంట్లో అంటొచ్చింది ఆపేయండి, మైలు వచ్చింది ఆపేయండి, మిగతా రోజుల్లో కంటిన్యూ చేయండి. ఆ జలం ఎవరు స్వీకరించవచ్చండి అనేది కూడా అడగచ్చు. ఇంటిల్లి పాది స్వీకరించవచ్చు. ఇంట్లో నెగిటివ్ వైబ్రేషన్స్ ఉన్నాయి, ఆ ఇంట్లోకి లక్ష్మి రావటం లేదు, డబ్బు వచ్చినా నిలబట్టం లేదు, ఎంత డబ్బున్నా మానసిక ప్రశాంతత లేదు, ఎప్పుడూ అనారోగ్యంతో ఉంటున్నాము. ఇలా ఉంటున్న ఇంట్లో ఆ తీర్థం స్వీకరించిన తర్వాత ఇంకా కొద్ది జలం ఉంటాయి కదా, ఆ జలాన్ని పసుపు నీళ్లు చల్లినట్టు ఇంట్లో చల్లేసి శ్రీ అరుణాచల శివం శ్రీ అరుణాచల శివం అంటూ నామమంత్రం చేసి ఇంట్లో ఉన్న నెగిటివ్ వైబ్రేషన్ అంతా బయటికి వెళ్ళిపోయింది. సస్యశ్యామలంగా ఆ ఇంట్లో ఉన్న ఆ దరిద్రం అనేది బయటికి వెళ్ళి మనకి ఆరోగ్యాన్ని ప్రసాదించే అశ్విని దేవతలు లోపలికి వస్తారు. నేను చెప్పే వాటికి ఖర్చు అయిద్దామన్నా ఏమైంది? శ్రమ ఖర్చు అయింది.
డబ్బు ఖర్చు అవ్వదు, శ్రమ ఖర్చే. డబ్బు ఖర్చు పెట్టి ఇప్పటి వరకు ప్రతిఫలాన్ని పొందే మార్గాలు వెతుకుంటారు అందరూ. ఇప్పుడు డబ్బు ఖర్చు పెట్టకుండా చెప్పిన విషయాలని పాటించి శ్రమని ఖర్చు పెట్టి చక్కగా ప్రతిఫలాన్ని పొందే మార్గం. ఇప్పుడు కొంతమంది వ్యాపారస్తులు కూడా ఉన్నారు, ఇక్కడ వ్యాపారం చేసేవాళ్ళు ఉన్నారు. ఆ వ్యాపారం చేస్తున్నాం కానీ డబ్బు నిలబడటం లేదు. ఆ దుకాణంలో కూడా అరుణాచల రుద్రాక్ష జలాన్ని చల్లండి. దీనివల్ల మీకేం ఖర్చు అవ్వదు, సమయమే ఖర్చు అయింది. ఆ ప్రయత్నాలు చేయండి. ఆ ప్రయత్నాలు ఫలించే సామర్థ్యత, శక్తి అరుణాచలేశ్వరుడు ఖచ్చితంగా ఇస్తాడు. అరుణాచలం వచ్చే ప్రతి ఒక్కరికి కూడా ఖచ్చితంగా మీరు అందరూ తెలియచేయండి. యమలింగం దాటిన తర్వాత మన ఆశ్రమం ఉన్నది. ఉదయం 6 గంటల నుంచి వనమూలికలు టీ ఉంటుంది, టీ పెడతాం అక్కడ. 11 గంటల నుంచి 12 రకాల రుచికరమైన వంటకాలతో భోజనం ఉంటుంది. సాధువులతో ప్రారంభం చేస్తాము. ఆ తర్వాత గిరి ప్రదక్షిణ చేసే భక్తులందరికీ భోజనం అందిస్తాము. సాయంత్రం 6:06 నుంచి అల్పాహారం, వనమూలికలు టీ ఉంటుంది. ఇవే కాకుండా తిరిగి ప్రయాణం చేసే భక్తులు 2 రోజుల ముందు తెలియచేస్తే వారుండే ప్రదేశానికి అల్పాహారాన్ని పార్సిల్ అందజేసే సౌకర్యం కూడా మన ఆశ్రమంలో ఉన్నది. ఈ విషయాలని మీరు 10 మందికి తెలియచేయటం వల్ల అరుణాచలం వచ్చే భక్తులకి ఆకలి తీరుతంతో పాటు ఆశయాలు నెరవేరే ప్రసాదాన్ని మన పీఠం ద్వారా తయారు చేసి అందరికి అందించగలుగుతాం. ఈ సేవ మొత్తం కూడా ఉచితమే. మరి ఎలా జరుగుతుంది ఈ సేవ అంతా? ఎందరో మహాత్ములు, మహానుభావులు దాన ధర్మాలు చేయటం వల్ల. మరి ఈరోజు మీరు భోజనం చేశారు, మీరు భోజనానికి డబ్బులు ఏమైనా పే చేశారా? మీరు కట్టిన 2100 భోజనం వస్తుంది అనుకుంటున్నారా? కాదు. 600 రూపాయలు ట్రైన్ టికెట్ ఉంది, అవునా? 600 600 1200 ట్రైన్ టికెట్ అయిపోయిందా? ఈ హాల్కి మొన్నటిదాకా 150 తీసుకునేవాడు ఇప్పుడు 200 చేశాడు. ఎందుకంటే సంవత్సరం సంవత్సరం చేంజ్ అవుతుంటాయి కదా. ఎంత అయింది 3 రోజులకి? మొత్తం ఎంత అయింది? 1800 అయిందా? ఇంకెంత ఉన్నాయి మీది? 300. 300. మరి మీకు 3 పూటల ఆటోలో భోజనం తీసుకురావాలి కదా. ఉదయం ఒకసారి రావాలి, వెనక్కి వెళ్ళాలి. మధ్యాహ్నం ఒకసారి రావాలి, వెనక్కి వెళ్ళాలి. సాయంత్రం ఒకసారి రావాలి, వెనక్కి వెళ్ళాలి. Auto charges. మనం మీరందరూ తింటున్న భోజనం కానీ, ఎందరో తింటున్న భోజనం కానీ, ఇదంతా కూడా మహాత్ములు, మహనీయులు, దాతృత్వ హృదయం కలిగిన దాతలు అందిస్తున్న సహకారం. మరి వారికి మనం కృతజ్ఞతలు తెలియచేయాలి కదా. దానం చేసిన దాతలందరికీ, దానం చేసిన దాతలందరికీ అన్నదాత, అన్నదాత, తిన్నదాత ఆరోగ్య భవ. ఇప్పుడు మనకు ఒక వ్యక్తికి డబ్బులు అవసరం ఉన్నది, 1,00,000 రూపాయలు అవసరం ఉన్నది. 2 లక్షలు ఇచ్చామనుకోండి, మిమ్మల్ని ఏమంటారు?
గొప్ప మనిషి అయ్యారు. 1,00,000 అడిగితే 2 లక్షలు ఇచ్చాడు. మహాత్ముడు అయ్యాను. ఒక వ్యక్తికి ఆకలేసింది, ఆకలి తీరిస్తే ఏమంటాడు? నువ్వు దేవుడు అయ్యా, ఆకలి తీర్చావు. అలానే అరుణాచలంలో మన పీఠానికే కాదు, ఇలాగా అనేక సంస్థలు అన్నదానం చేస్తారు. అలా అన్నదానానికి చేస్తున్న దాతలందరూ కూడా స్వీకరించిన వాళ్ళ దృష్టిలో దేవుడు లెక్క కూర్చుని ఉంటారు. ఎందుకంటే ఆకలి తీరిస్తేనే ఆకలి తీర్చుకున్న వ్యక్తిలో దానం చేసిన వ్యక్తి దైవం స్వరూపంగా అవపడతాడు. అందుకనే అన్నదానాన్ని ఉన్నదానాలలో కన్నా ఉన్నత స్థానాన్ని కల్పించారు. అలాంటి మహాయజ్ఞానికి ఎందరో మహాత్ములు అందిస్తున్నారు. ఏ విధంగా అందిస్తున్నారు? పెళ్లి రోజు, పుట్టినరోజు, పెద్దల జ్ఞాపకార్థము, నూతన గృహప్రవేశాలు, ఉద్యోగాలలో ప్రమోషను, నూతన వాహన కొనుగోలు సమయము, రజస్వల కార్యక్రమాలు, పంచెల ఫంక్షన్లు, లుంగీలు ఫంక్షన్లు, ఇలాగ అనేక సందర్భాల్లో మనం చాలా డబ్బులు ఖర్చు పెడతాం. ఖర్చు పెడతామా? అలా ఖర్చు పెట్టే సమయంలో ఒక 30 మంది సాధువులకి 1605 రూపాయలు దానం చేసిన దాతల వల్లే ఈ మహాయజ్ఞ కార్యక్రమం జరిగింది. పేరు కావాలంటే మీ ప్రాంతంలో దానం చేయండి, ప్రతిఫలం కావాలంటే అరుణాచలంలో దానం చేయండి. ఈ మాట ఖచ్చితంగా నోట్ చేసుకోవాలి. మన ప్రాంతంలో అన్నదానం చేసామనుకో ఎవరు స్వీకరిస్తారు? అవసరం ఉన్నవాళ్ళు స్వీకరిస్తారు, అవసరం లేని వాళ్ళు స్వీకరిస్తారు, ఆర్థిక స్థితిగతులు ఉన్నవాళ్ళు స్వీకరిస్తారు, ఆ రోజుకి ఆ రోజు గడిచే వాళ్ళు స్వీకరిస్తారు. కానీ సాధువులు భోజనం చేయరు. నిజమా? అరుణాచలంలో దానం చేస్తే సాధువులు భోజనం చేస్తారు. సాధువులు అంటే యతీశ్వరులు, యతీశ్వరులు అంటే ఈశ్వర స్వరూపం. అలాంటి వారికి ఆకలి తీర్చే మహాయజ్ఞంలో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా భాగస్వాములయ్యే అవకాశము, శక్తిని, సామర్థ్యతని, స్పృహని అరుణాచలేశ్వరుడు కల్పించాలని చెప్పని అరుణాచలేశ్వరుని ప్రార్థిస్తాను. మన పీఠానికి వచ్చిన తర్వాత అక్కడ జరుగుతున్న కొన్ని విషయాలు ఒక 5 నిమిషాలే మాట్లాడతాయి. ఎందుకంటే పీఠంలో ఎక్కువసేపు మాట్లాడడానికి అవకాశం లేదు. మన పీఠం ఉండేది కరెక్ట్గా ఇప్పుడు మనం అందరం కూర్చున్నాం కదా, ఈ ప్రదేశమే ఉంది. అందులోనే వంట తయారు చేయటం, అందులోనే పీఠం, అందులోనే భోజన వితరణ, అందులోనే పార్సిల్ సౌకర్యం. కాబట్టి అక్కడ స్పేస్ కూడా తక్కువ ఉంది కాబట్టి ఒక 5 నిమిషాలు అక్కడ మాట్లాడతాను. అక్కడికి ఆ పీఠంలోకి కావలసిన కొన్ని విషయాలు తెలియచేస్తాను. ఆసక్తి ఉన్నవాళ్ళు అందులో భాగస్వాములు అవ్వచ్చు, ఆసక్తి లేని వాళ్ళు ఆసక్తి ఉండే వాళ్ళకి ఆ సమాచారాన్ని తెలియచేయండి. వాళ్ళకి అదృష్టం ఉంటే దానం చేస్తారు, లేకపోతే అదృష్టం ఇంకొకళ్ళకి అవకాశాన్ని షేర్ చేస్తారు. సంతోషమా అందరూ? ఇప్పుడు అరుణాచల గిరి ప్రదక్షిణ ఎంతమంది చేస్తారు? చేతులు ఎత్తండి.
చెయ్యండి.
స్వామి మీరు కళలకు వచ్చింది స్వామి నాకు.
శివాజ్ఞ, శుభవార్త వింటావు త్వరలో.
మీరు ఇప్పుడు టెక్కలిలో మా బండి మీద నేను సార్ ఇద్దరం వచ్చినామట. ఎక్కడో పోయి మళ్ళీ వచ్చిందట. నేను మా సార్ లేడని దేవులు ఆడుకుంటున్నానట. మీరు ఎట్లా అట్లనే ఎట్లా ఉన్నారు అట్లా ఒక దగ్గర అట్లా పట్టుకొని ఉన్నారట. కళ్ళలో వచ్చింది నాకు. 20 రోజులు నెల రోజులు అయింది. ఎట్లా మిమ్మల్ని చూసి ఎట్లా మాట్లాడుతూ అట్లనే ఉన్నాడు.
కలిసి వెళ్ళండి అందరూ. మాకు శక్తి ఉంది కదా అని చెప్పని పరిగెత్తద్దు, శక్తి లేని వాళ్ళని వదిలేయద్దు. మీరు వాళ్ళల్లో ఎవరైతే నడవలేము, ఎవరైతే మాకు శక్తి లేదనుకుంటారో వాళ్ళల్లో మీ తల్లిని చూసుకోండి, వాళ్ళల్లో మీ తండ్రిని చూసుకోండి. చక్కగా వాళ్ళందరినీ కలుపుకొని ఆత్మబంధువుల యొక్క యూనిటీకి నిర్వచనము మేమందరం కలిసి చేస్తున్నామని నిదర్శనము అరుణాచలేశ్వరుడికి చూపించండి. మాకు అవసరం లేదు, ఎందుకంటే ప్రతిదీ సూక్ష్మ రూపంలో, వాయు రూపంలో, గాలి రూపంలో, అగ్ని రూపంలో, ప్రకృతి రూపంలో దైవం అనే పదార్థం చూస్తానే ఉంది. ఇప్పుడు మేము చెప్తున్నాము, మీరు వింటే విని దాన్ని ఇక్కడ పెట్టుకుంటే దీనికే సంతృప్తి. దాన్ని ఇక్కడ పెట్టుకున్నారనుకో, ఇది దాటి వెళ్ళిన తర్వాత కూడా ఈ లోపలున్న జీవాత్మ మీలో మార్పును ఖచ్చితంగా తీసుకొచ్చింది. ఆ మార్పు మీలో ప్రతి ఒక్కళ్ళు రావాలి అని చెప్పని నేను కూడా ప్రార్థన చేస్తాను అరుణాచలేశ్వరుడికి. చెడును వదిలిపెట్టండి, మంచి ఆలోచనలతో మంచి నిర్ణయాలతో అరుణాచలం వచ్చినందుకు మేము ఒక కొత్త విషయాన్ని తెలుసుకున్నాము, ఇది మా జీవితంలో ఒక ఉన్నత స్థితిని కల్పిస్తుంది అనే ఒక భావాన్ని, తత్వాన్ని మీలో అది ఒక చెట్టులాగా నాటాలి అని చెప్పని అరుణాచలేశ్వరుని ప్రార్థిస్తాను. మీ అందరికీ శుభం కలుగుగాక. మరలా ఒకసారి దానం చేసిన దాతలందరికీ సుఖీ భవ, సుఖీ భవ. దానం చేసిన దాతలందరికీ, దానం చేసిన దాతలందరికీ అన్నదాత, అన్నదాత, తిన్నదాత. శ్రీ అరుణాచల శివం, శ్రీ అరుణాచల శివం. హర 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 గోవిందా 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 హర హర గోవిందా హర హర గోవిందా గోవిందా లక్ష్మీ రమణ గోవిందా, లక్ష్మీ రమణ గోవిందా, లక్ష్మీ రమణ గోవిందా. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
భారత్ మాతా కీ. శ్రీ అరుణాచల శివం, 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 శ్రీ అరుణాచల శివం. గోవిందా, లక్ష్మీ రమణ గోవిందా, లక్ష్మీ రమణ గోవిందా. జై శ్రీరామ్, జై సీతారాం, జై సీతారాం, భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ గోమాత కీ జగద్గురు ఆదిశంకరాచార్యులకి జగద్గురు ఆదిశంకరాచార్యులకి జగద్గురు ఆదిశంకరాచార్యులకి
జై సీతారాం, జై సీతారాం. జై. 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 జై.
అన్నామలై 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 అన్నామలై. అన్నామలై అన్నామలై Annamalai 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 Annamalai.